హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రైతులకు అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. PM కిసాన్ 21 విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం 10,000 రూపాయలకు పెంపు చేసే ఆలోచనలో ఉంది. ఒకవేళ పెంపు చేస్తే విడతకు ఎంత విడుదల చేస్తారు, ఎన్ని విడతలు విడుదల చేస్తారు, ఈ 21 విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ సూపర్ గుడ్ న్యూస్ని మీతో షేర్ చేయబోతున్నాను. రైతులకు సంబంధించిన పథకాలైన అన్నదాత సుఖీభవ, pm kisaan samman nidhi పథకాల్లో పెద్ద మార్పులు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా ఈ పథకాల కింద ఇస్తున్న డబ్బులు మరింత పెంచబడ్డాయి. పెంచిన డబ్బులు మీ ఖాతాల్లో పడాలంటే కొన్ని ముఖ్యమైన పనులు తప్పనిసరిగా పూర్తి చేయాలి. ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద రైతుల ఖాతాల్లో 5,000 రూపాయలు జమ చేసింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం pm kisaan samman nidhi పథకం కింద 2,000 రూపాయలు విడుదల చేసింది. అంటే అర్హులైన ప్రతి రైతు ఖాతాల్లో మొత్తం 7,000 రూపాయలు జమ అయ్యాయి. అయితే కొందరి ఖాతాల్లో డబ్బులు పడకపోతే వారు వెంటనే రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాలు లేదా సిఎస్సి సెంటర్లో గ్రీవెన్స్ పెట్టుకున్నారు. ఇప్పటికే ప్రభుత్వం వీటిని పరిశీలించి త్వరలోనే రెండో విడతలో డబ్బులు జమ చేయడానికి సన్నాహాలు చేస్తుంది. ఇకపోతే PM కిసాన్ పథకం కింద ఇప్పటి వరకు 6,000 రూపాయలు మాత్రమే ఇస్తూ వచ్చారు. కానీ తాజాగా కేంద్ర ప్రభుత్వం ఈ మొత్తాన్ని పెంచి 10,000 రూపాయలు చెయ్యాలని నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నారు. ఇకపై 3 విడతలుగా కాకుండా 4 విడతలుగా ఒక్కో విడతలో 2,500 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసే అవకాశం ఉంది. ఇక మోడీ గారు అఫీషియల్గా ప్రకటించలేదు, త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. ఈ బెనిఫిట్ పొందాలంటే రైతులు తప్పనిసరిగా రైతు గుర్తింపు కార్డు తీసుకోవాలి. దీనికోసం ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్, ఫోన్ నెంబరు లింక్ చేసి అగ్రికల్చర్ ఆఫీసులో అప్లై చేయాలి. ఈ కార్డు ఉండడం వల్ల పంట నష్ట పరిహారం, ధాన్యం కొనుగోలు, ఎరువులు, విత్తనాలు సబ్సిడీ రేట్లకు అందుకోవచ్చు. అలాగే PM కిసాన్ డబ్బులు కూడా ఖచ్చితంగా ఖాతాల్లో పడతాయి. ఈ కార్డును ఆధార్ కార్డు లాగా ఆన్లైన్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రాబోయే 21 విడత డబ్బులను దసరా కంటే ముందే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అంటే అక్టోబర్లో ప్రకటించే అవకాశం ఉంది. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.